Hello friends, welcome to my channel GDMA Fashions. ఈ వీడియోలో ఏంటంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజే కటింగ్ చేయడం అనేది నేర్చుకుందామండి. దాంతోపాటు చాలామంది రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా ఏ షేప్ రావాలంటే ఇప్పుడు back side round neck, U neck ఈ డిఫరెన్స్ తెలియదు అనమాట. యూ నెక్ కట్ చేయాల్సిన చోట రౌండ్ నెక్ కట్ చేస్తారు, రౌండ్ నెక్ కట్ చేయాల్సిన చోట యూ నెక్ కట్ చేస్తారనమాట. కొంతమంది రౌండ్ అడుగుతారు, కొంతమంది యూ అడుగుతారు. అన్ని ఆ రెండింటికి కూడా డిఫరెన్స్ అనేది తెలియాలన్నమాట. అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇప్పుడు నేను చూపించబోయే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది నార్మల్గా ఎవరికైనా సరే మ్యాక్సిమం మీడియం సైజ్ ఉండే వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి అన్నమాట. ఇంతకంటే ఏం అవసరం లేదండి. బ్లౌజ్ కటింగ్ పెద్ద కష్టమేమీ కాదు. కొన్ని టెక్నిక్స్ అనేది తెలుసుకుంటే మీరు కూడా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారనమాట. ఆ టెక్నిక్సే మన వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందనమాట. ఆ టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల చంక దగ్గర లూజ్ రావడం, నడుము దగ్గర లూజ్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ నెక్ అనేది అంటే నెక్ దగ్గర నడుము దగ్గర తేలిపోవడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అటువంటివి లేకుండా మన ఛానల్లో టిప్స్ చూసి ఫాలో అయ్యి కుట్టిన వాళ్ళు చాలామంది పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పొడవు మీ ఇష్టం అండి. అడుగును ఖర్చుకు కావాలి, షోల్డర్ దగ్గర పైన కూడా ఖర్చుకు కావాలి కాబట్టి మీ ఇష్టం వచ్చినంత తీసుకోండి. బ్లౌజ్ పొడవు ఇక్కడ 15 ఇంచీలు, 14 ఇంచీలు అలా అయితే సరిపోతుందన్నమాట. హైట్కి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరీ ఎక్కువ లెంత్ అయినా కూడా బాగోదండి. అలాగే చాలామందికి ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే నెక్ వెడల్పు, షోల్డర్ ఇదంతా క్లియర్గా తెలియదు అనమాట. అవన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 36 చెస్ట్ సైజ్ అనమాట, అప్పర్ చెస్ట్. అయితే ఇక్కడ షోల్డర్ నేను 5.25 ఇంచీలే పెట్టాను. తర్వాత చూడండి నెక్ విడ్త్ వచ్చేటప్పటికి 2.5 ఇంచీలండి. నెక్ విడ్త్ వచ్చేటప్పటికి 2.5 ఇంచీలు ఉంటుంది. చూడండి 2.5. ఇక్కడేమో షోల్డర్ వచ్చేటప్పటికి 2.75 ఇంచీలు అనమాట. అంటే షోల్డర్ 2.75 ఇంచీలు చూసారా, 2.75 ఇంచీలు. కుట్టిన తర్వాత ఒక 3/4 ఇంచు పోయి షోల్డర్ అనేది 2 ఇంచెస్ వస్తుంది అనమాట. అంటే చిన్నగా వస్తుందన్నమాట. అలా కాకుండా మీరు షోల్డర్ 3 ఇంచీలు అలా పెట్టారనుకోండి, కొద్ది షోల్డర్ అనేది వెడల్పు పెరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి షోల్డర్కి టోటల్గా నేను 2.75 ఇంచీలు పెట్టాను. కుట్టిన తర్వాత అంటే హ్యాండ్ దగ్గర ఖర్చు దగ్గరకు పోను, అలాగే నెక్ దగ్గర పట్టీకి పోను 2 ఇంచులు వస్తుంది అనమాట. నెక్ విడ్త్ అంటే నెక్ వెడల్పు 2.5 ఇంచులు పెట్టానండి. చెస్ట్ సైజు తక్కువైనా సరే ఎక్కువైనా సరే ఇక్కడే చిన్న చేంజెస్ ఉంటాయన్నమాట. అదొక్కటి గమనించుకోండి. ఇక్కడ 5.25 ఇంచీలు పెట్టాను, 5.5 కూడా పెట్టచ్చండి. కానీ 5.25 ఇంచీలు ఎందుకు పెట్టానంటే ఇక్కడ నేను షోల్డర్ అనేది చిన్నగా రావాలి, అదేవిధంగా నెక్ కూడా బ్రాడ్గా అనమాట. అలాగే ఆర్మ్ హోల్ డెప్త్ వచ్చేటప్పటికి 6 ఇంచీలు పెట్టాను. పెట్టిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి చూడండి, మీరు గమనిస్తే కొద్ది క్రాస్గా వచ్చింది కదా. ఎందుకంటే షోల్డర్ దగ్గర తగ్గించిన ఇక్కడ పెంచాను అనమాట. అంటే మీకు క్లియర్గా ఇప్పుడు 36 కదా, 9 ఇంచెస్ మార్కింగ్ చేశాను ఇక్కడ. ఈ 36 సైజ్కి షోల్డర్ అనేది టోటల్గా 5.5 ఇంచులు పెడితే సరిపోతుంది. కానీ నేను ఏం చేశాను, ఒక పావు ఇంచు తగ్గించి 5.25 ఇంచులు పెట్టాను. పెట్టినప్పుడు మీరు చెస్ట్ దగ్గర కూడా అదే 5.25 ఇంచులతో పెట్టి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది స్ట్రైట్గా తీసారనుకోండి, కొద్దిగా చంక దగ్గర ప్రాబ్లమ్ వస్తుంది అనమాట. అందుకోసం ఒక పావు ఇంచు పెంచాను అనమాట. కానీ ఇవి చిన్న టెక్నిక్స్ అండి, ఇవి మీరు కుట్టుతూ కుడుతూ ఉంటే తెలిసిపోతుంది అనమాట. తర్వాత చెస్ట్ దగ్గర ఎంత పెట్టామో బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర అంతే పెట్టేసి కుట్టిన తర్వాత నడుము అడ్జస్ట్ చేసుకోవచ్చు, అదొక పద్ధతి. లేదు అనుకుంటే నడుములో నాలుగో భాగం తీసుకొని డాట్స్కి ఒక 1 ఇంచ్ వదులుకొని అలాగే ఫ్రంట్ వైపును కూడా నడుములో నాలుగో భాగం వచ్చేలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఓకేనండి, మ్యాక్సిమం చెస్ట్ సైజుని బట్టి నడుము తీసేసుకొని తర్వాత మెజర్ చేసుకున్నా కూడా సరిపోద్ది అనమాట. ఇది నార్మలేనండి, ఇందులో తేడాలు ఏమి ఉండవు. టెక్నిక్స్ అనేవి ఎక్కడ ఉంటాయంటే అదే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర చెప్పానా, తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర అనమాట. తర్వాత నెక్ డీప్ ఎంత పెడుతున్నామో అనే దాన్ని బట్టి షోల్డర్ ఆధారపడి ఉంటుంది అనమాట. మన ఛానల్లో ఎక్కువగా అటువంటి ఫార్ములాసే ఉంటాయండి. నాకు వీడియోస్ చేయడానికి టైం సరిపోక ఎక్కువ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. చాలామంది అయితే ఫార్ములాస్ కోసం అడుగుతారు. నెక్ డీప్ మీ ఇష్టం అండి, 10, 10.5, 9.5 ఈ రేంజ్లో పెట్టుకోవచ్చు. అయితే నెక్ బ్రాడ్గా రావాలనుకోండి, నెక్ విడుతు 2.5 ఇంచులు పెట్టాను కాబట్టి అడుగును కూడా 2.5 ఇంచులు పెట్టక్కర్లేదండి, కొద్దిగా పెంచుకోవచ్చు అనమాట. అలా అయితే మంచి షేప్, మంచిగా రౌండ్ షేప్ వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ మంచిగా రౌండ్ షేప్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఏదైనా సరే నెక్ డ్రా చేసేటప్పుడు ఇలా మీరు డ్రా చేసేసుకోండి, అంటే రెక్టాంగిల్ షేప్లో డ్రా చేసుకొని అందులో డ్రా చేసుకోండి. ఇది రౌండ్ షేప్లో మంచిగా, అంటే అటు యూ షేపు కాదు, కొద్దిగా బ్రాడ్గా వస్తుందన్నమాట నెక్ అనేది. మాకు అంత బ్రాడ్గా అవసరం లేదు అన్నప్పుడు దాని మార్కింగ్స్ కూడా చాలాసార్లు చెప్పానండి, నేను చాలా వీడియోలో చెప్పాను అనమాట. అయితే ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా, ఇది కొద్దిగా బ్రాడ్గా వస్తుంది. ఇప్పుడు నేను డ్రా చేసిన నెక్ షేప్. చెస్ట్ నార్మల్గా పెట్టుకుంటారు, నడుము కూడా నార్మల్గా పెట్టుకుంటారు. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి బ్లౌజ్ కటింగ్లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి, చిన్న టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల తప్పు చేస్తారనమాట. అయితే ఇక్కడ నెక్ బ్రాడ్గా పెట్టాను కదా, చూడండి ఒక్క పావు ఇంచ్ అనేది ముందుకు పెట్టాను. ఇప్పుడు నెక్ జస్ట్ ఒక్క పావు ఇంచు మాత్రమే ముందుకు పెట్టాను, మీరు గమనించారా? అంటే నెక్ చూడండి ఇంకా కొద్దిగా బ్రాడ్ పెంచుతూ చూడండి మంచి షేప్ వస్తుంది అనమాట. నెక్ అనేది మంచిగా బ్రాడ్ వస్తుంది, అలా అని షోల్డర్స్ జారవన్నమాట.
ఇది ఏం పాట్ నెక్ కాదండి, కుట్టిన తర్వాత రౌండ్ నెక్ మంచిగా బ్రాడ్గా వస్తుంది అనమాట. ఇలా లోపలికి పెట్టి ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర చూసారా, తగ్గించేసాను ఒక పావించి, ఎందుకంటే బ్రాడ్ పెట్టాను కదా. ఇలా ఒక పావించి తగ్గించలేదనుకోండి ఏమవుతుందంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా తగ్గించేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది ప్రతిదీ కూడా క్లియర్గా. ప్రతి పాయింట్ నేను చెప్పినవి టిప్స్ అనేవి మన ఛానల్లో చాలా వరకు ఎక్కువగా ఉంటాయండి. అవి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, అప్పుడు మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, బయటవి బ్లౌజులు ఇచ్చినా ఎక్కువగా పాడు చేసేసే వాళ్ళే ఉన్నారండి. దానివల్ల యూజ్ ఉండదన్నమాట. మీ బ్లౌజులు మీరు కట్ చేసి కుట్టుకున్నా సరిపోతుందన్నమాట. కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మనం ఏం చేయలేమండి. కొంతమందికి రాదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాపం ట్రై చేయాలనుకుంటారు కానీ బ్లౌజు సరిగా సెట్ అవ్వదన్నమాట కొంతమందికి. అటువంటి వాళ్ళు ఈ టెక్నిక్స్ అనేవి నేర్చుకోండి. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ బ్లౌజ్ బాగా రాదు కదా. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు ఎలాగా నేర్చుకోరు, వాళ్ళు ఎలాగా బయట ఇచ్చుకుంటారు, ప్రాబ్లం లేదు. కొంతమందికి వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు కుట్టుకోవాలని ఉంటుంది అనమాట. ఇక్కడ క్లియర్గా చూడండి, పాయింట్ మిస్ అయిపోయినాయి చెప్తూ. ఫుల్ క్రాసు రావాలంటే అక్కడ రెక్టాంగిల్ షేప్ చూపించాను కదా మీకు, చూడండి ఇలా అనమాట. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పెట్టి అలా పెడితే ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట. రెక్టాంగిల్ షేప్ డ్రా చేశాను, పాయింట్ మిస్ అయిపోయానండి చెప్పడంలో, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూ. చూడండి ఇలా అనమాట ఫుల్ క్రాస్. మళ్ళీ డ్రా చేసి చూపిస్తానులేండి ఇక్కడ చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత ఫుల్ క్రాసు లేదా కొంతమందికి తక్కువ క్రాసు కావాలని అడుగుతారనమాట, అది వాళ్ళ ఇష్టం అనమాట. అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇలా వేసేయండి క్రాస్గా. ఫుల్ క్రాస్ అనేది ఎలాగా చెప్తాను. బ్యాక్ పార్ట్ దగ్గర ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేయాలన్నమాట స్ట్రైట్గానే పై వరకు డ్రా చేసేయండి. డ్రా చేసిన తర్వాత షోల్డర్ దగ్గర చూడండి ఒకసారి, ఇలా షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఇది ఫుల్ క్రాస్లో పెట్టాను అనమాట. అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కూడా అడుగున ఆల్రెడీ మార్కింగ్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ మార్కింగ్ చేశాను. తర్వాత షోల్డర్ విడ్త్ కూడా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ నుంచే రావాలి కాబట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. చివరి వరకు అవసరం లేదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ వేరుగా ఉంటుంది కదా, సో దాన్ని బట్టి అనమాట. ఓకేనా? బ్యాక్ పార్ట్లో మనకు కావాల్సినవి ఈ పాయింట్స్ అనమాట. లెంత్ అదే అవసరం లేదు, ఫ్రంట్ పార్ట్ లెంత్ అంతా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ లెంత్కి అసలు సంబంధం ఉండదండి. చాలామంది బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ లెంత్ అనుకుంటారు, అది అసలు సంబంధమే ఉండదన్నమాట. ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది అంతే. నార్మల్గా ఫోల్డింగ్ చేసి కుట్టడం అనేది అందరికీ సరిపోదండి. దానివల్లే తెలియక అనమాట యూట్యూబ్లో ఈ డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ చూసి పాపం అన్ని ఇంట్లో కూడా నేర్చుకోవాలని ఏది కూడా సెట్ అవ్వదు అనమాట. ఒక్కసారి మీరు ఇందులో పర్ఫెక్ట్ అయిపోయారు అనుకోండి, తిరిగి ఉండదు అనమాట. మీకే ఇంట్రెస్ట్ వస్తుంది. బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు కుట్టుకోవాలని ఎవరికి అనిపించదండి, దాన్ని బట్టి అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి ఫ్రంట్ పార్ట్లో కూడా షోల్డరు ఇవన్నీ అనమాట. ఇప్పుడు బ్లౌజ్ ఫుల్ క్రాస్లో పెట్టాను అనమాట. మీరు చూస్తే క్రాస్ చూడండి ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తుంది అనమాట. అంటే బ్లౌజ్ పన్నా ఉంది కదా, దానికి క్రాస్గా వెళ్ళింది లైన్, మీరు గమనించి ఉంటే.
ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో చెస్ట్ అంతే మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్కి నేను చెప్పినట్టు ఇప్పుడు చెప్పినట్టు ఫాలో అయిపోయండి, ఎక్కడా తేడా అనేది రాదు. చిన్న టిప్స్ అవి మిస్ చేయకుండా చూడండి, తప్పకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మధ్య మధ్యలో నేను పాయింట్స్ అనేవి చెప్తాను కదా, దానివల్ల మీకు ఏదైనా చిన్న పాయింట్ మిస్ అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు అనుకుంటున్నాను నేను. మీరు ఇక్కడ గమనించండి ఒకసారి ఏం చేస్తున్నాను అనేది. ఫ్రంట్ వైపున చూడండి, ఉన్నదానికంటే కొద్దిగా ఫ్రంట్ వైపున ఒక పావించి పెంచుకుంటూ వెళ్ళాను అనమాట. ఖర్చు కోసం అనుకోండి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ ఖర్చు కోసం అనమాట. ఓకేనా? ఖర్చు కోసం వదలాలా లేదా అంటే కొన్నింటికి వదలచ్చు, వదలకుండా ఉండొచ్చు. ఇవన్నీ ముందు ముందు క్లాసుల్లో డెప్త్గా చెప్తానులేండి. ఎందుకనేది ఇక్కడ చెప్పాలంటే ఇప్పుడు చెస్ట్ కొలుతుంది కదా 9 ఇంచులు, దానికంటే ఇక్కడ చంక దగ్గర డాట్ వస్తుంది కదా, దానికి చూడండి. మీకు ఇది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే మరీ ఎక్కువ చెప్పినా కన్ఫ్యూజ్ అయిపోతారని ప్రిన్సెస్ కట్కి కట్ చేస్తాను కదండి, ఖర్చులు కావాలి కదా కట్ చేసిన దానికి. ఆ కట్ చేసిన దానికేమో చంక దగ్గర వదిలాను అనమాట. అలాగే ఫ్రంట్ వైపున చెస్ట్ కూడా సరిపోవాలి కదా, హుక్కు పట్టీకి కాజా పట్టీకి పోను, దానికి ఫ్రంట్ వైపున వదిలాను అనమాట. అంటే హుక్కు పట్టి దగ్గర వదిలాను. ఇప్పుడు మీకు మెయిన్ కావాల్సింది బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ దగ్గర, సైడ్ జాయింట్ చేసే దగ్గర బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో అంతే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఇంపార్టెంట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవు 36 కదా చెస్ట్ సైజు, దాంట్లో నాలుగో భాగం 9 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేయండి. ఫస్ట్ మార్కింగ్ చేసి ఈ హుక్కు పట్టి దగ్గర నుంచి ఒక 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి, డాట్ పొడవు అంతే కదా. డాట్ పొడవు కోసం ఇది నార్మల్గా ప్రిన్సెస్ కట్ కాబట్టి 4 ఇంచీలు లేదా 4.5 ఇంచీలు సరిపోతుంది, ఎనఫ్, ఇంకా అవసరం లేదనమాట. అర్థమైందా? షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ ఎంతైతే అందులో నాలుగో భాగం 36 అనుకోండి, అందులో నాలుగో భాగం 9 ఇంచీలు. అర్థమవుతుందా? అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి 4 లేదా 4.5 ఇంచీలకి పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ప్రిన్సెస్ కట్ కదా ఇది. తర్వాత హుక్కు పట్టి దగ్గర నుంచి ఒక 4 ఇంచీలకి, ఇక్కడ మీకు 2 చుక్కలు కనిపిస్తున్నాయి, 2 డాట్స్. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ ఆమ్ హోల్ రౌండ్ అనేది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ వైపున లోతు తీయాలన్నమాట. అది ఇక్కడ ఆల్రెడీ లోతు అనేది మీకు చూపించకుండా తీస్తాను. అంటే ఇప్పుడు ఫ్రంట్ వైపున 1 ఇంచ్ పెట్టాను, బ్యాక్ సైడ్ 1.25 సరిపోయింది కదా, అలా అనమాట. అర్థమైందా? Back part arm hole curve కంటే ఫ్రంట్ వైపున లోతు. సరే అయితే చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ మీరు ఎంత వెడల్పు వేయాలనుకుంటున్నారు చూడండి. నేను ఎంత డ్రా చేస్తున్నానంటే ఇటువైపు ఒక 1.5 1.5 3 ఇంచీలు, లేదా 2.5 ఇంచీలు కావాలనుకుంటే 2.5 ఇంచీలు అనమాట. డాట్ వెడల్పు మీ ఇష్టమండి, 2.5 3 ఇంచీలు అంటే చెస్ట్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కలపడం అనేది చూడండి ఒకసారి, ఓకేనా? ఇదిగోండి ఇలా చంక దగ్గర డాట్ పోతుంది కదా, ఇలా అనమాట. ఓకే, డైరెక్ట్గా కుట్టేయచ్చు, కట్ చేసి కుట్టచ్చు అనమాట. రెండు రకాల పద్ధతులు ఉంటాయండి. జస్ట్ మెయిన్ డాట్ దగ్గర నేను చెప్పినవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. డాట్ వెడల్పు 3 ఇంచీలు అనమాట టోటల్గా. చూడండి, ఇది 3 ఇంచీలు అనమాట. ఓకే, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఉందండి, స్కిప్ చేయకండి. ఇది చాలామందికి తెలియదు అనమాట. దీనివల్ల సైడ్ దగ్గర అస్సలు బాగోదనమాట బ్లౌజ్. పొడవు ఎక్కువ పెడుతున్నారు కదా ఈ మధ్యన బ్లౌజులు. ఇంతకుముందు ఓల్డ్ బ్లౌజులు చూసుకుంటే మీరు ఏదైనా పాత బ్లౌజులు ఏమైనా ఉంటే ఒకసారి వేసి చూసుకోండి, అంత పొడవు ఉండవు అనమాట. కాబట్టి అప్పటికి ఆ కటింగ్ సరిపోద్ది. ఓకేనా, మీకు అర్థమైందా నేను చెప్పింది? పాత బ్లౌజులు ఓల్డ్వి, మీ అమ్మమ్మలేవి, మీ అమ్మమ్మల దాకా ఎందుకులేండి, అమ్మ వాళ్ళ బ్లౌజ్. ఇక్కడ చూడండి పాయింట్ చూడండి, బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి చూడండి ఒక్కసారి క్లియర్గా గమనించండి అమ్మా. చూడండి, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి ఇక్కడ. ఓకేనా, చెప్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా సైడ్ జాయింట్లు ఉండాలి. మీ అమ్మ వాళ్ళవి పాత బ్లౌజులు ఉంటే ఒకసారి చూసుకోండి. బ్యాక్ పార్ట్ ఎప్పుడు కొద్ది పైకి ఉంటుంది, ఇప్పుడు ఉన్నంత పొడవు ఉండదు అనమాట. ఓకేనా, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. బ్యాక్ పార్ట్లో అడుగు నుంచి ఒక 1 ఇంచ్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసి ఇక్కడ డాట్స్ వస్తాయండి, ఇక్కడ డాట్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ డాట్స్. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఒక 1 ఇంచ్ వరకు తీసేస్తున్నాను చూడండి, ఏం అవ్వదు అనమాట, దానివల్ల ఏం అవ్వదు, ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. చాలామంది ఇది ట్రై చేయరు, కానీ ఖచ్చితంగా ట్రై చేయాలని నేనైతే చెప్తాను అనమాట. చెప్తున్నాను కదండి, నాకు ఒక పట్టను బయట కుట్టినవి ఏవి నచ్చవు అనమాట. అందుకే నేను నేర్చుకోవడానికి మెయిన్ కారణం ఇదే, నాకు నచ్చవండి. వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ టైలర్ అయినా సరే నేను ఏదో ఒక వంక పెడుతూనే ఉంటాను కాబట్టి నాకు నేనుగా నేర్చుకోవాలనేసి నేర్చుకున్నది ఇదనమాట. సరే, తర్వాత ఇందులోకి దిగుదాం అనుకున్నాను, కానీ నాకు తర్వాత ఇది కాదు, ఎందుకంటే నేను బాగా చదువుతానండి, దాన్ని బట్టి ఇది కాదు అనేసి మొన్నటి వరకు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను అనమాట. బాగా చదవకపోతే వేరనమాట. సో మొన్నటి వరకు బాగా చదువుతాను కాబట్టి నా మీద కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఇది వద్దు, ఈ ఫీల్డ్ ఎంచుకోకూడదు అని అనుకున్నాను నేను. అందుకే ఫస్ట్ దీంట్లోకి వద్దామని మళ్ళీ డెసిషన్ అనేది చేంజ్ అయ్యిందనమాట దుర్గం వల్ల. సరే చూడండి, కానీ నేను మరి ఇంత కాన్ఫిడెంట్గా మీకు ఎలా చెప్తున్నానంటే నేను పర్ఫెక్ట్గా కుడతానని నాకు నమ్మకం ఉందండి. నా బ్లౌజులు అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి, ఎవరు కుట్టినవైనా పర్ఫెక్ట్గానే సెట్ అవుతాయి కాబట్టి మీకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనమాట. నేను ఏదైనా ఒకటి నేర్చుకుంటే దాని మీద చాలా రీసెర్చ్ చేస్తానన్నమాట. అంత బేగా వదలను అనమాట, ఒక పట్టాను వదిలిపెట్టను అనమాట నేర్చుకునే వరకు, వచ్చే వరకు. నాకు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం, దాన్ని బట్టి ప్రతిదీ నేర్చుకుని దాకా వదిలిపెట్టను అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఈ బ్యాక్ పార్ట్లో నేను చెప్పిన టిప్ అనేది పాటించండి. నార్మల్గా మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక దగ్గర డాట్కి డైరెక్ట్గా కలుపుతూ కుట్టేయచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పినవి మీకు చిన్న టిప్స్ లాగా అనిపించవచ్చండి. ఇవి పాటించకపోవడం వల్ల చాలామంది బ్లౌజులు అనేవి పాడైపోతాయి అన్నమాట. మీ మీద మీకు కాన్ఫిడెంట్ రావాలి, మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలనుకుంటే నేను చెప్పే టిప్స్ అయితే చాలా వర్కౌట్ అవుతాయి అన్నమాట. ఇవి బెస్ట్ అండి, నమ్మండి, నమ్మి ఒకసారి కుట్టండి. కుట్టిన తర్వాత అప్పుడు కామెంట్ చేయండి, సరేనా? Thank you అండి. వీడియోస్ మ్యాక్సిమం ట్రై చేస్తాను రెగ్యులర్గా పెట్టడానికి. కామెంట్ చేయండి, ఎందుకంటే ఎంతమంది మన వీడియోస్ కోరుకుంటున్నారు, కావాలని అడుగుతున్నారు అనేది కూడా తెలియాలి కదా, దాన్ని బట్టి. Thank you.